సాక్షి స్వరూపంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు సాక్షి స్వరూపంగా? పంచభూతాల్లో ఉన్నాడు, సూర్యుడిగా ఉన్నాడు, చంద్రుడిగా ఉన్నాడు. అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే, పగలు రాత్రి సంధ్యలాగా ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? అంతర్యామిగా ఉన్నాడు. ఆయన అన్నీ చూస్తున్నాడు సాక్షిగా. లేకపోతే ఎట్లా? పట్టి రాసుకోవాలి కదా, లిస్టు రాసేవాడు కావాలిగా. చిత్రగుప్తుడే అన్ని రాస్తూ ఉంటే మరి పరమాత్మ ఇంకెంత రాస్తాడు? చిత్రగుప్తుడు ఆయన సేవకుడు, ఆయనే రాస్తూ ఉంటే ఈయన ఎంత రాయాలి చూడండి. పరమాత్మ అన్నీ రాస్తాడు, చేసేవన్నీ రాస్తూ ఉంటాడు ఆయనకన్నీ. కాబట్టి ఆయన సాక్షిగా ఉండి కర్మగతులన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. ఆ కర్మల్లో భాగంగా మాత్రం లేడు ఆయన, కర్మల్లో భాగి కాడు ఆయన, చూస్తూ ఉంటాడంత. మనం ఏది చేసినా దాంతో ఆయనకి లేపం అనేది లేదు, అంటుకోదు. అక్కడే ఉన్నాడు కానీ ఏది అంటుకోదు. ఆకాశం ఉంది, ఆకాశంలో ఉన్నాం, మనమేవి ఆకాశానికి పట్టవు, ఏవి ఆకాశానికి అంటుకో. అంటుకున్నాయండి? వచ్చినట్టుగా వచ్చాయి మబ్బులు, వచ్చాయి, వర్షం కురిశాయి, వెళ్ళిపోయాయి. ఈ వర్షము లేదు, ఆ మబ్బులు లేవు. ఆకాశం ఆకాశంలాగా ఉంది. అంత ఆకాశంలాగా ఉన్నాడు కాబట్టే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. గగన సదృశం, భగవంతుని దేంతోనూ పోల్చలేం, పోలిక లేదు ఆయనకి. నిరూపమహ అని ఆయనకి ఉపమానం లేదు, పోలిక లేదు. కానీ ఏదైనా పోల్చగలిగితే, ఒక పోలిక ఏదైనా భగవంతుడికి ఉంది దగ్గరది అని అంటే అది దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, ఆకాశముతో పోల్చవచ్చు. దిగంబర అంటే అర్థం అదే కదా. దిక్కులే ఆయనకి అంబరంగా వస్త్రాలుగా ఉన్నాయి. అంబర అంటే కన్ను అనే కూడా అర్థం ఉంది. దిక్కులంతా కన్నులై ఆయన చూస్తూ ఉన్నాడు, దిక్కులంతా కూడా నిండి ఉన్నాడు. ఆకాశం ఆకాశంలాగా ఉన్నాడు. ఆ ఆకాశంతో మాత్రమే ఆయన్ని పోల్చవచ్చు. కాబట్టి వియద్ విష్ణు పదం వాపి. వియత్, వియత్ అంటే పరమాత్మ యొక్క తత్వం, వియత్ అంటే ఆకాశం, విష్ణు పదం. ఆ విష్ణు పదాన్ని ఆకాశంతో పోల్చవచ్చు, ఇంకదేంతోనూ పోల్చలే. ఆకాశం బయట ఉంది, లోపల ఉంది. ఆకాశంలో మనమున్నాము, మనలో ఆకాశం ఉంది. ఎంత విచిత్రం! కుండ ఆకాశంలో ఉంది, కుండలో ఆకాశం ఉంది. కుండ పగిలితే ఆకాశం ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయింది? ఆకాశంలోనే కలిసింది.
ఆ ఆకాశం ఈ ఆకాశం వేరే అయితే కలిసేది కాదు. అది ఇది రెండు ఒకటే, ఇక్కడ ఉండేది ఒకటే, అక్కడ ఉండేది ఒకటే కదా. కాబట్టి ఆకాశంతో పోల్చవచ్చు ఆయన్ని. చూసారా, అది ఒక్కటి మంచి పోలిక. ఆయన్ని పోల్చగలిగితే ఆకాశం ఒకటి మంచి పోలిక. అలా ఉన్నాడు సాక్షి స్వరూపంగా. ఇలా ఈ అత్తాకోడళ్ల మాటల్లో ఇటువంటి తత్వ విషయాలు వస్తాయా అని కొంతమందికి అనుమానం. అంటే నిజంగా ఇట్లా అత్తాకోడళ్ళు మాట్లాడుకునేప్పుడు తత్వ విషయాలు వస్తాయంటే, అవును, వాళ్ళేమి కొత్త అత్తాకోడళ్ళు కాదు కదా, చాలా పాత అత్తాకోడళ్ళు వాళ్ళు. వాళ్ళు యుద్ధాలు తిట్టుకోవటాలన్నీ ముందే అయిపోయాయి, ఎప్పుడూ అయిపోయి ఇంకా ఆ ఓపిక లేదు వాళ్ళల్లో. అంటే వాళ్ళు అట్లా తిట్టుకున్నారా అని కాదు, వాళ్ళు తిట్టుకునే వాళ్ళు కూడా కాదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా తిట్టుకున్నా కూడా అందులో మంచి విషయాలే వస్తాయి. వాళ్ళు ఆ అంత పరిణతి చెంది ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటల్లో తత్వాలు వస్తాయి. ఎందుకు రావు? ఖచ్చితంగా వస్తాయి. పైగా కృష్ణుడు పక్కన ఉన్నాడు కదా, అందుకనే ఆ తత్వ విషయాలన్నీ కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ ఆ మధుర భక్తి మార్గము అనేది అప్పుడు అట్లా వ్యక్తమైంది అని చెప్తారు. అది మధుర భక్తి చర్చ ఎలాగున్నా సరే మంచి విషయం మీదే చర్చ చేస్తూ ఉంటే మంచిదే, తప్పేముంది. కొంచెం ఒకసారి ఏదో విరుద్ధంగా మాట్లాడినా కూడా దాంట్లో మంచి విషయాలే వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు అట్లా మధుర భక్తిగా మాట్లాడుకుంటున్నారు. శ్రీకృష్ణుల్లో ఆత్మసమర్పణ బుద్ధితో ఉన్నారు వాళ్ళు. ఎవరు? దేవకీ మాత, ఆ సత్యభామ. కాబట్టి వాళ్ళు ఈ మాటలన్నీ కూడా ఏదో కృష్ణుణ్ణి గురించి చులకన చేసి మాట్లాడటం కాదు, కృష్ణుడి తత్వాన్ని మనకు తెలిపేందుకోసమే వాళ్ళు అట్లా మాట్లాడారు అని చెప్తారు. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై.
జై.
అలా వాళ్ళు తత్వ రహస్యాల్ని మాట్లాడుకుంటూ ఇక కథలోకి ప్రవేశిస్తే దేవకీదేవి శ్రీకృష్ణుణ్ణి కర్మక్షయకర్త అని చెప్పింది. కర్మాన్ని పోగొట్టేవాడు, కర్మలన్నీ తుడిచేస్తాడు ఆయన అని ఆవిడ చెప్పింది. ఈవిడ సత్యభామాదేవి కర్మక్షయానికి ఈయన కర్త కాదు అని చెప్పింది. కర్మనేమి పోగొట్టేవాడు కాదు, ఏ రకంగా చూసినా కూడా ఈయనకి కర్తృత్వము లేదు, కారయితృత్వము లేదు. అంటే చేసేవాడు కాదు, చేయించేవాడు కాదు. ఏవేవో పిచ్చి పనులు చేసి కొంతమంది ఆయనే చేయించాడు అంటారు. ఏమిటి అని అంటే, నువ్వు వెళ్ళి భీముడికి చెప్పు, ఇప్పుడు లోపల కృష్ణ పరమాత్మ ఏదో ఏకాంతంలో ఉన్నారు, భోజనం అని చెప్పొద్దు, ఏకాంతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు నీకు లోపలికి అనుమతి లేదు అని చెప్పు. ఎవరికి? భీముడికి. ఎవరిని మహామహా వీరులే ఆపలేకపోయారో ఆ భీముడిని పాపం ఈవిడి చిన్న సేవకురాలు ఈవిడ పోయి ఆపాలట. ఆవిడ భయపడిపోయింది, కృష్ణ గదబెట్టి ఒకటి తన్నాడు అనుకో నా తల మీద, నా గతి ఏం కాను. అలా ఏం కాదులే నేను చూసుకుంటా అన్నాడు. నేను ఉన్నా కదా, అభయం ఇచ్చాడు, పంపించు. ఆయన అభయం ఇచ్చాడు కాబట్టి ఆవిడ బయటికి వెళ్ళింది. వెళ్ళి, ఏమిటి ఎందుకు అరుస్తున్నావు? నేను ఇప్పుడే చూడాలి మా బావ కృష్ణుణ్ణి. మీకు లోపలికి అనుమతి లేదు, మీరు ఇక్కడే ఉండాలి, ఇది కృష్ణుడి యొక్క ఆజ్ఞ. krishna ఆజ్ఞని ఎవరు ఉల్లంఘిస్తారు? సరే అయితే కృష్ణుడు అట్లా చెప్తే నేను ఇక్కడే ఉంటాను అని ఆ భీమసేనుడు అక్కడే ఉన్నాడు. లోపల నుంచి krishna పరమాత్మ భోజనం చేస్తున్న శబ్దాలు వినిపించేలాగా భోజనం చేస్తున్నాడు. వినిపించేలాగా కావాలని ఇక్కడ బాగా కరకరలాడేటువంటి ఆ అప్పడాలు తీసుకుని వాటినే నములుతూ, ఆ చెక్కిలాలు తీసుకుని వాటినే నములుతూ బయట వినిపించాలి ఆకలిగా ఉండే వాళ్ళ ముందు. పైగా అది కూడా కాదు, అక్కడేవో ఫలరసాయనాలు ఉంటే జొరుకుంటూ అని లాగుతున్నాడు, శబ్దాలు బయటకు వస్తున్నాయి. ఆ శబ్దాలు, తినే శబ్దాలు ఇవన్నీ బయటికి వినిపిస్తున్నాయి. అసలే ఆకలి, ఎవరు? భీముడు. భీముడి ఆకలి సామాన్యమైన ఆకలి కాదు. భీముడికి ఎంత ఆకలి ఉండాలి పాపం, అంత దూరం నుంచి వచ్చాడు వేరే ప్రయాణం చేసి, మధ్యలో తిన్నాడో లేదో తెలియదు. అంత ఆకల్లో ఉండేటువంటి ఆ భీముడికి లోపల నుంచి ఈ శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు ఆయన బయట నుంచి, భీముడు ఇంకా ఆకలి తట్టుకోలేక కృష్ణుడితో బయట నుంచే మాట్లాడుతున్నాడు. లోపలికి రాకూడదు అన్నాడు కదా, సరే లోపలికి రాను, బయట నుంచే. ఏం బావా నువ్వు అక్కడ నీ వాళ్ళు ఆ భార్యలు ఎనిమిది మంది భార్యలు వాళ్ళందరినీ చుట్టూ చేర్చుకుని వాళ్ళతో పాటు భోజనాలు చేస్తున్నావా నువ్వు, అది ఈ వయసులో కూడా అని భీముడు అంత మాట అన్నాడండి. అంటాడు ఆయన, ఏం పర్వాలే, ఆయన ఆకల్లో ఉన్నాడు కదా, ఆకల్లో ఉంటే ఆయనకి ఎవరు ఏం పట్టదు, ఆయనకి ఏం తెలియదు, అంత కోపంలో ఉన్నాడు ఆయన. నువ్వు వీళ్ళందరితో కలిసి బహుశా ఒకే కంచంలో తింటున్నావేమో, అందుకని నన్ను రావద్దన్నా ఉన్నాడు. ఆ మాట కూడా అనేశాడు. అయ్యా ఇట్లా ఒకే కంచంలో తింటే ఎంగిలి కదా, ఎంగిలి తినచ్చా నీలాంటి వాడు? ఏమోలే నీకేదైనా పర్వాలేదు, చల్తా హే, నిన్నెవరు ఆపేది, నీకెవరు చెప్పేది, ఏమో మరి లోపల ఏమైనా అట్లా నువ్వు ఒకే కంచంలో మీరంతా భోంచేస్తున్నారేమో, అందుకనే నువ్వు నన్ను రావద్దంటున్నావేమో, లేదా నేను లోపలికి వస్తే నీ గింజలు కూడా మిగలవని భయపడ్డావేమో.